జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి. మనం ప్రతి వీడియోలో కూడా అమ్మవారు చూపించినటువంటి ఎంతో అద్భుతమైనటువంటి మహిమల్ని, విశేషాలను మనం చెప్పుకుంటూ ఉన్నాం అమ్మవారి అనుగ్రహ శాసనాలతోని. అదే క్రమంలో ఈ వారం కూడా మరి ప్రస్తుతం అమ్మవారి దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి పదకొండు రోజుల పాటు. ఈ సంవత్సరం విశేషంగా కాత్యాయని అవతారం కూడా, అవతారంలో ఆ రూపిణిగా కూడా అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అదే క్రమంలో పది రోజులు జరిగిపోయి ఈరోజు పదకొండవ రోజు అమ్మవారి రాజరాజేశ్వరి అలంకారం అత్యద్భుతంగా ఈ రోజున మీరు చూస్తున్నారు అమ్మవారిని. విజయవాడ కనకదుర్గమ్మ వారి ఈ దేవీ నవరాత్రులు ఎలా జరుగుతాయో అదే క్రమంలో కనకదుర్గమ్మ వారి రూపిణిగా మరి హోమగుండం నుంచి ఉద్భవించినటువంటి శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయంలో కూడా మైలవరంలో ఈ పదకొండు రోజుల పాటు అమ్మవారి అనుగ్రహ శాసనాలతోని మరి అత్యంత వైభవంగా అమ్మవారు కార్యక్రమాలు ప్రతిరోజు ప్రతినిత్యం జరిపించుకుంటూ ఉంది. ఈ రోజున పదకొండవ రోజు. ఈరోజు విశేషం ఏంటంటే ప్రతి దేవాలయంలో కూడా ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారం చేస్తారు. మన అమ్మవారి దేవాలయంలో విశేషంగా దసరా రోజున ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారం అనేది చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వస్తూ ఉంది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారం చేయటం జరిగింది జరిగింది మరి మీరు వీక్షించవచ్చు. అమ్మవారి శాకాంబరి దేవి రూపిణిగా దర్శనమిస్తూ ఉంది అమ్మవారు. ఒకసారి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. అలాగే అమ్మవారి పీఠం పదకొండు రోజు రోజుల పాటు కనకదుర్గమ్మ వారు, అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారు విగ్రహాలు కూడా ప్రతినిత్యం ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు, ప్రత్యేక నైవేద్యాలతోని ఎంతో వైభవంగా ఈ పదకొండు రోజుల పాటు అమ్మవారు కృపా కరుణ కటాక్ష వీక్షణాలతో మరి జరిపించుకోవడం జరిగింది. ఈ రోజుతోని నవరాత్రులు ముగుస్తున్నాయి. కాబట్టి అమ్మవారిని శాకాంబరి దేవి రూపిణిగా అతి అరుదుగా దర్శనమిస్తుంది శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారిని శ్రీ అనుగ్రహ బంగారు తల్లి శాకాంబరి రూపిణిగా ఒక్కసారి దర్శించుకోండి. జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ.